వైఎస్ఆర్ కడప, డిసెంబర్ మూడు. జిల్లాలో దీర్ఘకాలికంగా రెవెన్యూ డివిజన్ల పరిధిలో పెండింగ్లో ఉన్న ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి ప్రత్యేక దృష్టి సారించి త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా బుధవారం కలెక్టరేట్లోని సభాభవన్లో ప్రత్యేక ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పిజిఆర్ఎస్ ను నిర్వహించారు. ఈ ప్రత్యేక ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పిజిఆర్ఎస్ లో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరితో కలిసి ప్రజా ఫిర్యాదులను పునఃపరిశీలన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పిజిఆర్ఎస్ వ్యవస్థ నిర్వహణపై ప్రత్యేక పర్యవేక్షణ చేస్తోంది. ప్రభుత్వం అందించే సేవలో రెవెన్యూ సేవలు ప్రధానమైనవి. ఇందులో భాగంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని భూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించారు జిల్లా కలెక్టర్ డా శ్రీధర్ చెరుకూరి. ఇందుకు ఆర్డీఓలు వారి పరిధిలో గల మండలాల వారీగా అధికారులు రికార్డులతో సహా హాజరు అయ్యారు. ప్రజా ఫిర్యాదులలో రెవెన్యూ, భూ సమస్యలు, కోర్టు వ్యవహారాలు, కుటుంబ భాగా పరిష్కారాలు తదితర అంశాలకు సంబంధించిన అందిన అర్జీలపై ఫిర్యాదుదారులతో నేరుగా మాట్లాడి పలు సూచనలు, సలహాలు అందించారు. వీటితో పాటుగా గౌ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వారికి ఈ జిల్లాకు సంబంధించి అందిన ఫిర్యాదులను మరియు రెండుసార్లు కన్నా ఎక్కువ సార్లు ఫిర్యాదు చేసిన వారి ఫిర్యాదుల పరిష్కారం నిమిత్తం జిల్లా కలెక్టర్ ప్రతి అర్జీదారులతో వ్యక్తిగతంగా మాట్లాడుతూ రెవెన్యూకు సంబంధించి గ్రామస్థాయి రికార్డులతో సరిచూసుకుని సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడుతున్నారు. ప్రజా ఫిర్యాదుల పెండెన్సీ నమోదు శాతం సున్నా స్థాయిలోకి వచ్చేలా ఫిర్యాదులన్నింటినీ పునఃపరిశీలించి అర్జీదారులకు సంతృప్తి స్థాయిలో పరిష్కారం చూపే దిశగా కృషి చేస్తున్నారు. దీర్ఘకాలిక భూ సమస్యల పరిష్కారంలో జిల్లా యంత్రాంగం పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడుతూ కుటుంబ తగాదాల నేపథ్యంలో ఉన్న భూ సమస్యల పరిష్కారానికి తీసుకోవలసిన చర్యలపై అర్జీదారులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి వచ్చిన అర్జీదారులు వారి వెంట వచ్చిన కుటుంబ సభ్యులకు ఎలాంటి కొరత లేకుండా సీటింగ్, భోజన సదుపాయాలను కల్పించడం జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లాలో ప్రజా ఫిర్యాదుల పరిష్కారం నకు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి పరిష్కారానికి జిల్లా కలెక్టర్ చేస్తున్న కృషికి అర్జీదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ ప్రత్యేక ఫిర్యాదుల కార్యక్రమంలో డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు, కడప, జమ్మలమడుగు, బద్వేలు, పులివెందుల ఆర్డీఓలు John Irwin, Saisri, Chandramohan, Chinnaiah, Z P C E O Obulamma, survey lands A D Murali Krishna, అన్ని మండలాల తహసీల్దార్లు, ఆర్ఐలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.